ప్రియమైన సోదరులారా, ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాము. మన ప్రవక్త నబీ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ముగ్గురు వ్యక్తుల దుఆ, ప్రార్థన గురించి చాలా గంభీరంగా చెప్పారు. ఈ ముగ్గురు నీకు వ్యతిరేకంగా దుఆ చేస్తే ఆ శిక్ష ఈ లోకంలోనే నీ వెంట త్వరగా వస్తుందని ప్రవక్త హెచ్చరించారు. మరణం తరువాత మాత్రమే కాదు, ఈ దునియాలోనే నీవు నరకాన్ని అనుభవిస్తావు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరో చూద్దాం. మొదటి వ్యక్తి మైనస్ మన ప్రియమైన తల్లి. నీ తల్లి నీకు వ్యతిరేకంగా దుఆ చేస్తే నీవు ఎంత గొప్ప మనిషివైనా, ఎంత శక్తిమంతుడివైనా ఆ శిక్ష నుండి తప్పించుకోలేవు. తల్లి దుఆ అనేది చాలా గొప్ప విషయం. దాని గంభీరతను మనం గ్రహించాలి. నీ తల్లిని ఎన్నటికీ బాధపెట్టకు, ఆమె శాపం తెచ్చుకోకు. రెండవ వ్యక్తి నీ గురువులు, ఉస్తాద్లు. నీ గురువులు నీకు వ్యతిరేకంగా దుఆ చేస్తే అది నీ జీవితంలో పెద్ద సంక్షోభాలను సృష్టిస్తుంది. గురువులను గౌరవించాలి, వారి శాపం తెచ్చుకోకూడదు. ప్రవక్త చెప్పారు, గురువుల దుఆను జాగ్రత్తగా ఉండాలి, అది నీ ప్రయాణాన్ని ప్రభావితం చేస్తుంది. మూడవ వ్యక్తి అన్యాయంగా బాధపడినవాడు. నీవు ఒక మనిషిని అన్యాయంగా బాధపెడితే, అతని మనసు నొచ్చుకొని నీకు వ్యతిరేకంగా దుఆ చేస్తే ఆ దుఆను అల్లాహ్ నేరుగా వింటాడు. బాధపడిన వాని దుఆ చాలా శక్తివంతమైనది. అది ఈ లోకంలోనే నీ వెంట వస్తుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ముగ్గురు వ్యక్తుల దుఆను మనం భయపడాలి. మన తల్లిని, గురువులను, ఎవరినైనా అన్యాయంగా బాధపెట్టేవారిని ఎన్నటికీ బాధపెట్టకూడదు. అల్లాహ్ మార్గంలో జీవిద్దాం, మంచి చేద్దాం, అందరితో ప్రేమతో వ్యవహరిద్దాం. ధన్యవాదాలు. అల్లాహ్ మనందరినీ సన్మార్గంలో నడిపించుగాక.